హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు చాలా రోజుల తర్వాత మటన్ కర్రీ తయారు చేస్తున్నానండి, నాన్ వెజిటేరియన్. ఎందుకంటే దసరా వచ్చేసింది, మనం ఈ మధ్యలో ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి ఈరోజు మటన్ కర్రీ తయారు చేస్తున్నాను. ఈ మటన్ కర్రీ నేను ఈరోజు కుక్కర్లో కాకుండా విడిగా తయారు చేస్తున్నాను. విడిగా తయారు చేసుకున్నా చాలా తొందరగా తొందరగా ఉడికిపోతుంది. అది ఎలా అంటారో చూద్దరు కానీ దీంట్లో ఒక ఐటెం వేస్తే చాలా తొందరగా ఉడికిపోతుందండి మటన్ కర్రీ. ఆ ఐటెం ఏంటనేది లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. నేను 750 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. దీంట్లో వేయాల్సింది ముఖ్యంగా జీడిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటర్లో నానబెట్టేసుకొని మిక్సీ జార్ పట్టుకోండి. ఈ విధంగా బాగా పేస్ట్గా చేసుకోవాలి. ఫ్రెష్గా ఉండే కొబ్బరి తీసుకొని దీన్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి పేస్ట్గా చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మటన్ కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ప్యాన్లో 750 గ్రామ్స్ మటన్ తీసుకున్నాము. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఈ స్పైసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. జాజికాయ పౌడర్ వేసుకోవడం వల్ల మటన్ అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. మనం విడిగా ఉడికించుకోవడం వల్ల అది లేతైనా ముదురైనా కొద్దిగా టైం పడుతుంది కదండి. అలాంటప్పుడు ఈ జాజికాయ వేసుకోవడం వల్ల చాలా తొందరగా ఉడికిపోతుంది. పిచ్చి పిచ్చిగా నూరుకొని జాజికాయ అనేది ఈ విధంగా, దీనివల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగా వేగిపోయిన వెంటనే పచ్చిమిర్చి, అలాగే 3 మీడియం సైజు ఆనియన్స్ ఇలా మిక్సీ జార్ పట్టేసేసుకొని కొద్దిగా ఇలా కచ్చిపిచ్చిగా నూరుకొని వేసుకోండి. ఆనియన్ పేస్ట్ వేసిన వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దీనిలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మూత పెట్టేసుకోవడం వల్ల ఆనియన్ పేస్ట్ అంతా కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోయిన వెంటనే కొద్దిన పుదీనా, ఒక గుప్పుడు పుదీనా, ఈ పుదీనాతో పాటు ఒక్క టమాటా, ఇవి కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. అన్నీ బాగా వేగిపోయి ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 table spoon red chilli powder, table spoon dhaniya powder, half table spoon roast చేసిన జీరా powder, 1 table spoon garam masala powder. ఇవన్నీ కూడా వేసేసిన వెంటనే మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కూడా బాగా కలుపుకున్న వెంటనే ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేసుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసేద్దాం. జీడిపప్పు పేస్ట్ చాలా టేస్ట్ వస్తుంది ఇది వేసుకోవడం వల్ల. కొబ్బరి పేస్ట్ కూడా దీంతో పాటే వేసేసుకోండి. ఈ కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఈ కొబ్బరి పేస్ట్ కూడా దీంతో పాటే వేసేసుకుందాం. దీనిలో కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ యాడ్ చేసేసి ఇది కూడా వేస్తున్నాను. ఎంత కూడా ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లో ఆయిల్ సపరేట్ పడేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించేసుకోండి.
జీడిపప్పు పేస్ట్ వేసాం కాబట్టి కింద అంటుతూ ఉంటుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా ఇలాగా బాగా మగ్గించేసుకోవాలి. గ్రేవీ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం క్లీన్ చేసుకున్న ఈ మటన్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేస్తే, యాడ్ చేసిన వెంటనే కూడా ఈ మసాలా అంతా కూడా మటన్ బాగా పట్టించేసేయండి. ఎంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసేసుకొని ఒక 3-4 మినిట్స్ వరకు కూడా వాటర్ యాడ్ చేయకుండా బాగా మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసి కలుపుతూ ఉండండి. ఒక 3 మినిట్స్ అయిపోయాక ఓపెన్ చేద్దాం. చూస్తున్నా కదా, బాగా మగ్గుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు దీంట్లో సరిపడంత వాటర్ యాడ్ చేసేసుకొని ఈ మటన్ అంతా కూడా మగ్గించేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించేసేయండి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. 10 మినిట్స్ వరకు కూడా మగ్గించేసుకుందాం. ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయిందండి. ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం. ఇలా గ్రేవీ ఉంటే మనకి రోటీలోకి, పుల్కాలోకి అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, దించే ముందు కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. ఇలా చేసుకోవడం వల్ల మటన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. పైన కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేసేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.